జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధుమిత్రులందరికీ విజ్ఞప్తి, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శోభయాత్రలో పాల్గొని ఘనంగా విజయవంతం చేయండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత కథ, Hindu Swarajya స్థాపకుడు. Jai Bhavani, Jai Shivaji. భారతదేశ చరిత్రలో ధైర్యము, వీరత్వము, ధర్మ పరిరక్షణకు ప్రతీకగా నిలిచిన మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. హిందూ స్వరాజ్యాన్ని స్థాపించిన మహావీరుడు Shivaji Maharaj పదహారు వందల ముప్పైలో మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించారు. తండ్రి షాజీ భోంస్లే, తల్లి జిజియాబాయ్. జిజియాబాయ్ చిన్నప్పటి నుంచే రామాయణము, మహాభారతము కథలు చెబుతూ శివాజీకి ధర్మము, నీతి, ధైర్యాన్ని నేర్పించారు. చిన్న వయసులోనే కోటను స్వాధీ స్వాధీనం చేసుకుని తన యొక్క సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అఫ్జల్ ఖాన్ను ఓడించి తన యొక్క వీరత్వాన్ని ప్రపంచానికి చూపించారు. మగల్ చక్రవర్తిని ఔరంగజేబుకు కూడా ఎదురుంటి నిలిచిన మహావీరుడు. పదహారు వందల డెబ్బై నాలుగులో Shivaji Maharaj ఛత్రపతిగా పట్టాభిషేకాన్ని పొందారు. ప్రజలకు న్యాయము, మహిళలకు గౌరవము, ధర్మానికి రక్షణ అవే ఆయన పాలనలో ప్రధాన లక్ష్యాలు. Shivaji Maharaj జీవితము మనకు ధైర్యము, దేశభక్తి, ధర్మనిష్టను నేర్పుతాయి. ఆయన చెప్పిన మాట, స్వరాజ్యము నాకు, నేను సాధించుకుంటాను. Jai Bhavani Jai Shivaji, Jai Bhavani Jai Shivaji.